నెరేడ్మెట్ లోని రాచకొండ పోలీస్ కమిషనరేట్ కు చేరుకున్న సినీ హీరో మంచు మనోజ్ ఆస్తుల గొడవలో తండ్రి మోహన్ బాబు మంచు మనోజ్ల మధ్య వార్ నడుస్తున్న సంగతి తెలిసిందే నిన్న విలేకరులపై మోహన్ బాబు దాడి నేపథ్యంలో సిపి ఆఫీస్ కు విచారణకు రావాలని మోహన్ బాబు విష్ణు మనోజ్ కు పోలీసులు నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో సిపి కార్యాలయానికి వచ్చిన మంజు మనోజ్

అక్కడ ప్రయాణం చేస్తున్నానండి టూర్ లోనే ఉంది క్రికెట్ ఎక్కడైనా చే నా దగ్గర దగ్గరికి వెళ్ళిపోతున్నారు ఐని వర్క్ రీచ్ అవ్వట్లేదు బాయ్ యా కెమెరా డౌన్ చేయండి ఫ్రంట్ ఉన్నది బాయ్ రైట్నాలిగా అపేజి గేమ్ నే మేబీ అన్న మీరు ఎంది జస్ట్ యా విద్యార్థుల సంస్కార గురించి మీరు కొంత అవర్నింగ్ అరే క్వశ్చన్స్ అదుపాయాలో వివాదాలే వివాదం కారణం చెప్పండి అన్న ఓకే అన్న ఓకే ఓకే అన్న దించు సాయంత్రం స్పెసిఫిక్ ఉందా నిన్నవాడలా జీపీ గారికి జల్దీ అనేది గారితో ఏం డిస్కస్ చేస్తా డిస్కస్ చేయకూడదండి నేను చెప్తే మనోజ్ మనోజ్ మీరు స్టేట్మెంట్లు కూడా చేస్తారు మీ ఫ్యామిలీ జరిగింది కదా మీ ఫ్యామిలీ మీ డాడీ పుట్టిన మీ దెబ్బలకు జల్దీశ్లో హాస్పిటల్లో ఉన్నారు దానిపైన నీ వివరణ చెప్పండి మీ వివరణ చెప్పండి ఫోన్ ఎవరు એને વ્યક્તિને એટલેને વ્યક્તિને ઓલરેડી પકડવાનોનાર એ પકડવાનો છે સત્તાના આ બધા વિવાદાન સાગર અમે આપણ સામે ચેતુર નસવાટ કેમેરા કેમેરા આટલું જો દેલસ્તો આ ઓફિસાઈગા ઓકે ઓકે ઓકે